ఎలా చేసినా వద్దు బాబోయ్ అన్న వాళ్ళు కూడా అంతే ఇష్టంగా తినేలా ఉంటుంది. ఎప్పుడూ ఒకటే టైప్ ఆఫ్ కర్రీ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే దొండకాయలను కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. గుత్తి దొండకాయల్లో కట్ చేసుకోవచ్చు, చక్రాల్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్ది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఐదారు ఎండుమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అసలు మాడిపోకూడదు, దీన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. ఇవి లైట్గా వేగినాయి అన్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసాను. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసామనుకోండి తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెడితే కొంచెం తొందరగా మగ్గుతాయి, వాటర్ అది వచ్చి. మధ్య మధ్యలో మూత తీసి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, అంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇదిగోండి, మాత్రం ఫ్రై అయింది అన్న తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం, ఇది చల్లారాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటె వరకు వేసాను. కరివేపాకు వేసుకుని ఫ్రై అయినాయి అన్న తర్వాత దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసుకునేవి, ఇవి వేసేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టామంటే తొందరగా మగ్గుతాయి, వాటర్ వస్తుంది. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి చక్కగా పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిని ఇందులో వేసేసుకొని కొంచెం చింతపండు వేసి ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లికారం రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ దొండకాయ ముక్కలు ఫ్రై అయినాయో లేదో ఒక రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉంటే తొందరగా మగ్గిపోతాయి. ఇవి పూర్తిగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గాలి. ఆ టైంలోనే ఈ పేస్ట్ వేసేసుకోవాలి, ఉల్లికారం. ఇంక ఇదే కారం సరిపోతుంది. మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా దొండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు స్టవ్ని పూర్తిగా మీడియం హీట్లోకి పెట్టేసుకొని దగ్గరికి మగ్గించుకోవాలి. మూత పెట్టి ఈ విధంగా మగ్గితే చూడండి కలర్ చేంజ్ అయినాయి కదా, దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. దీంతో పాటు ఆనపకాయ పెరుగు చారు చేశాను. దొండకాయతో ఇంకా ఏమేమి రెసిపీస్ చేయొచ్చు, మీరు ఏం చేస్తారు అన్నది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you, thanks for watching.